Tula Rashi. తులారాశిలో మనకు అక్కడ శుక్రుడు ఉన్నాడు, ద్వితీయంలో కుజుడున్నాడు, తృతీయంలో రవిబుధులు ఉన్నారు, నాలుగింట చంద్రుడు ఉన్నాడు, ఐదింట శని, ఆరింట రాహు, ఏడింట గురుడు, పన్నెండింట కేతు. ఇందులో చిత్తా నక్షత్రం వాళ్ళకి శుక్రుడు ఎప్పుడైతే ఉన్నాడో కళలతోటి, స్త్రీతోటి ఏదైతే వ్యవహారాలు, స్త్రీ వల్ల, స్త్రీతోటి ఆలోచన, స్త్రీ ధనము మీకు చాలా మటుకు ఉపయోగపడుతుంది. అక్కడ కుజుడు కూడా ఉండడం వల్ల భూములు కొనడం కానీ, భూములతోటి వ్యవహరించేదాన్ని కానీ, ఫ్యాక్టరీస్ కానీ మంచి వ్యాపార స్థితిలో ఆలోచనలు వచ్చి అభివృద్ధి అవ్వడానికి ఆస్కారం ఉంది. అక్కడ రవిబుధులు ఉన్నారు కాబట్టి మంచి మంచి సలహాదారులు వస్తారు. ఆ సలహాను సరిగ్గా పాటిస్తే మాత్రం మంచి విజయం. పంచమ స్థానంలో శని ఉన్నాడు, వాడు ఓన్ హౌస్లో ఉండడం వల్ల చిత్తా నక్షత్రం వాళ్ళకి మంచి అభివృద్ధి అవుతుంది. చేసే పనిలో అన్ని ఆచితూచి వ్యవహరిస్తారు. అన్ని విధాలా ఈ చిత్తా నక్షత్రానికి ఉన్న వ్యవహారం ఇది. అదే స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రాధిపతి రాహు ఉండడం వల్ల ఆ రాహు శత్రుస్థానంలో ఉన్నాడు. కొంచెం శత్రువులు మీ మీద బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఆస్కారం ఉంది స్వాతి నక్షత్రం వాళ్ళకి. కానీ అక్కడ కుజుడు ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల విజయం సాధిస్తారు. తర్వాత ఏదైతే మీరు ఇన్ని రోజుల నుంచి నిరీక్షిస్తున్న విజయాన్ని ఒక దారి వస్తుంది. అందరూ మీ మీద సపోర్టుగా వచ్చి వ్యవహారం చేయడానికి ఆస్కారం. పంచమ స్థానంలో శని ఉండడం వల్ల మీకు అన్ని విషయాలని జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఎందుకంటే ఇది ఇప్పుడు ఎదిగే సమయము. ఏది గొడవ పడకుండా మీ పనులు మీరు చేసుకుంటే కార్యసిద్ధి అవుతుంది, ధనం లాభం వస్తుంది, అన్ని విధాలా బాగుంటుంది ఈ తులా రాశిలో స్వాతి నక్షత్రం వాళ్ళకి. అదే చివరిగా విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రం గురుడు అక్కడ సప్తమ స్థానంలో ఉన్నాడు. ఆ శుక్రుడు తన సొంత ఇంట్లో ఉండడం వల్ల ఆలోచనలు మానేసి చేసే ప్రతి కార్యాన్ని ఒక కార్యరూపంలో దాల్చితే మాత్రం చాలా విజయం సాధిస్తారు. అక్కడ పంచమంలో శని ఉన్నాడు కాబట్టి వీళ్ళు చేసే ప్రతి పనిని తాను తానుగా ఆలోచింపచేసి ప్రతి మాట జాగ్రత్తగా మాట్లాడితే మాత్రము అభివృద్ధి, ఆలోచన విధానం బాగుంటుంది. ఓవరాల్గా తులారాశి వారికి మంచి ఉన్నత స్థితి, ఆలోచన వ్యవహారం, కార్యసిద్ధి కొంచెం దారి చూపిస్తుంది. కొంచెం ఆచితూచి వ్యవహరించండి. ఏది మాట్లాడినా ఆచితూచి మాట్లాడితే మాత్రం విజయం సాధించడానికి తులారాశి వారికి ఉంది.